నమస్తే అండి, సురేష్ ఉప్పాడ శారీస్లో డిజైనర్ శారీస్ అయితే చూద్దాం. ఉప్పాడ హ్యాండ్లూమ్లో మీరు చూస్తున్న శారీ వచ్చేసి ప్లెయిన్ వస్తుందండి. బార్డర్ వచ్చేసి గోల్డ్ జరీతో కాంచీవరం బార్డర్ టైప్ వస్తుందండి. టూ సైడ్ కూడా సేమ్ బార్డర్ ఒకే విధంగా రావడం అయితే జరిగిందండి. శారీ వచ్చేసి ప్లెయిన్ వస్తుందండి. దీని కాంబినేషన్ వచ్చి చాలా బాగుందండి. Cream and green, bottle green combination అండి. శారీ వచ్చేసి ఇలా ప్లెయిన్ వస్తుందండి. దీని పళ్ళు పార్ట్ వచ్చేసి ఆల్ ఓవర్ వస్తుందండి. పళ్ళు వచ్చేసి కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. గ్రీన్ అండ్ క్రీమ్ కాంబినేషన్ అండి. దీని పళ్ళు వచ్చేసి గోల్డ్ జరీతో రావడం జరిగిందండి. బార్డర్ కూడా టూ సైడ్ కూడా బార్డర్ సేమ్ ఒకేలా వస్తుందండి. గోల్డ్ జరీతో రావడం జరిగిందండి. దీని బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుందండి. ప్లెయిన్కి టూ సైడ్ కూడా సేమ్ బార్డర్ అయితే రావడం జరిగిందండి. శారీ కూడా ప్లెయిన్ వస్తుంది, బ్లౌజ్ కూడా ప్లెయిన్ అయితే రావడం జరిగింది. ఒట్టి పళ్ళు మాత్రమే డిజైన్ అయితే వస్తుందండి. ఈ కాంబినేషన్ అయితే మీకు నచ్చినట్లయితే ఇందులోనే రకరకాల డిజైన్స్ వస్తాయండి. ఒకవేళ ఈ శారీ నచ్చినట్లయితే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. ఈ శారీ వచ్చేసి సీ గ్రీన్ అండ్ గ్రే కాంబినేషన్తో వచ్చిందండి. శారీ అంతా ఆల్ ఓవర్ డిజైన్ వస్తుందండి. బార్డర్ వచ్చేసి ప్లెయిన్ బార్డర్ వచ్చి అందులోనే లైన్స్ గోల్డ్ జరీతో లైన్స్ అయితే రావడం జరిగిందండి. ప్లెయిన్ గ్రే కలర్ అయితే వస్తుందండి. అదే sea green and grey combination అండి. ఓవరాల్గా ఆల్ ఓవర్ శారీ వస్తుందండి. దీని పళ్ళు వచ్చేసి గ్రే కలర్ వస్తుందండి. గ్రే వస్తుందండి. గోల్డ్ జరీతో రావడం జరిగిందండి. బార్డర్ కూడా పళ్ళు కూడా సేమ్ అదే విధంగా టూ సైడ్ బార్డర్ కూడా ప్లెయిన్ అయితే వచ్చి లైన్స్ టైప్ గోల్డ్ జరీతో రావడం జరిగిందండి. దీని బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వచ్చేసి బార్డర్ కూడా హ్యాండ్స్కి కూడా లైన్స్ అయితే రావడం జరిగిందండి. గ్రే కాంబినేషన్ అండి. Grey and sea green combination అండి. శారీ వచ్చేసి ఓవరాల్గా శారీ అంతా ఆల్ ఓవర్ డిజైన్ అయితే వస్తుందండి. ఇందులోనే కలర్స్ డిజైన్స్ మీకు సెల్ఫ్ కాకుండా కాంట్రాస్ట్ కావాలన్నా సరే సురేష్ ఉప్పాడ సర్వీస్లో అవైలబుల్గా ఉన్నాయండి. ఈ శారీ అయితే మీకు నచ్చినట్లయితే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. వన్ శారీ అయినా ఖచ్చితంగా సేల్ చేస్తామండి. మీరు ఫోన్పే చేస్తే ఈ శారీ పంపించడం జరుగుతుందండి. మీకు వచ్చే వరకు రెస్పాన్సిబిలిటీ మాదే అండి. ఈ శారీ వచ్చేసి కాంచీవరం బార్డర్ వస్తుందండి. బార్డర్ వచ్చేసి శారీ అంతా వచ్చేసి ఆల్ ఓవర్ డిజైన్తో వస్తుందండి. ఈ కాంబినేషన్ వచ్చి sea green and light pink combination అండి. దీని పళ్ళు వచ్చేసి సీ గ్రీన్ వస్తుందండి. ఇదిగోండి, ఇది వచ్చేసి పళ్ళు అండి. సీ గ్రీన్ వస్తుందండి. శారీ మొత్తం పళ్ళు పార్ట్ వచ్చేసి గోల్డ్ జరీతో అండ్ సిల్వర్ జరీతో నేయడం జరిగిందండి. బార్డర్ కూడా గోల్డ్ జరీతో అయితే రావడం జరిగిందండి. దీని పైన బార్డర్ వచ్చేసి చిన్న కడ్డీ బార్డర్ టైప్ వస్తుందండి. కడ్డీ బార్డర్లోనే ప్లెయిన్ డిజైన్ ప్లెయిన్ టైప్ వచ్చి బార్డర్ వస్తుందండి. దీని బార్డర్ వచ్చేసి బార్డర్లోనే ప్లెయిన్ వచ్చేసి అండ్ డిజైన్ టైప్ వచ్చి మళ్ళీ ప్లెయిన్ వచ్చేసి అదే విధంగా బార్డర్ అయితే రావడం జరిగిందండి.
దీని పళ్ళు పాటు ఇదండి. బ్లౌజ్ వచ్చేసి శ్రీ గ్రీన్ వస్తుందండి. శ్రీ గ్రీన్లోనే డిజైన్ అయితే రావడం జరిగిందండి. సెల్ఫ్ డిజైన్, ప్లెయిన్ బ్లౌజ్ కాకుండా డిజైన్ అయితే రావడం జరిగిందండి. హ్యాండ్స్కి వచ్చేసి బార్డర్కి వచ్చిందే డిజైనే హ్యాండ్స్కి కూడా రావడం జరుగుతుందండి. దీని శారీ వచ్చేసి ఓవరాల్గా పింక్ అండి. ఇదిగోండి పింక్ వస్తుంది. Pink and sea green combination అండి. శారీ అంతా కూడా ఆల్ ఓవర్ డిజైన్ వస్తుందండి. ఆల్ ఓవర్ డిజైన్ గోల్డ్ జరీతో పాటే సీ గ్రీన్ మీకు బార్డర్కి వచ్చింది కదండి, అదే కలర్ కూడా శారీలో అయితే రావడం జరిగిందండి. ఫ్లవర్ డిజైన్ వస్తుందండి. శారీ మొత్తం అంతా ఇలానే వస్తుందండి. ఈ శారీ అయితే నచ్చినట్లయితే ఇందులోనే కలర్స్, డిజైన్స్, సెల్ఫ్ కాంట్రాస్ట్ కూడా సురేష్ ఉప్పాడ శారీస్లో అవైలబుల్గా ఉన్నాయండి. ఈ శారీని మీకు నచ్చినట్లయితే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. వన్ శారీ అయినా ఖచ్చితంగా సేల్ చేస్తాము. ఈ శారీ వచ్చేసి సిల్వర్ బార్డర్ వచ్చేసి సిల్వర్ డిజైన్తోనే రావడం జరిగిందండి. ఆనియన్ పింక్ వస్తుందండి శారీ మొత్తం అంతా. బార్డర్ వచ్చేసి సిల్వర్ వస్తుందండి. ఫ్లవర్ డిజైన్ అయితే రావడం జరిగిందండి. శారీ మొత్తం అంతా కూడా flower design and checks type వస్తుందండి. దీని పళ్ళు వచ్చేసి సెల్ఫ్ వస్తుందండి. సెల్ఫ్ వచ్చేసి సిల్వర్ టైపు సిల్వర్ జరీతో అయితే రావడం జరిగిందండి. బార్డర్ కూడా ఫ్లవర్ డిజైన్ అయితే వస్తుందండి. టూ సైడ్ బార్డర్ కూడా సేమ్ ఒకేలా వస్తుందండి. దీని బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ అయితే రావడం జరిగిందండి. హ్యాండ్స్కి కూడా డిజైన్ సేమ్ బార్డర్కి వచ్చిన డిజైన్ హ్యాండ్స్కి కూడా వస్తుందండి. ఓవరాల్ శారీ వచ్చేసి లైట్ బేబీ పింక్ షేడ్ అండి. ఇది శారీ వచ్చేసి ఇలా వస్తుందండి. బార్డర్ కూడా స్కై బ్లూ అయితే గీత అయితే రావడం జరిగిందండి. ఈ శారీ అయితే మీకు నచ్చినట్లయితే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. వన్ శారీ అయినా ఖచ్చితంగా సేల్ చేస్తామండి. ఈ శారీ వచ్చేసి కాంచీవరం బార్డర్ వస్తుందండి. శారీ అయితే చాలా లైట్ వెయిట్ అండి. గ్రే అండ్ డార్క్ పింక్ వస్తుందండి. ఇది ఇక్కత్ మోడల్ అండి. మోడల్ అయితే ఇక్కత్ మోడలు. శారీ అయితే చాలా లైట్ వెయిట్ అండి. శారీ అయితే చాలా light weight. Grey and dark pink combination వస్తుందండి. ఇక్కత్ డిజైన్ అండి. శారీ అంతా ఇక్కత్ డిజైన్ వస్తుందండి. బార్డర్ వచ్చేసి కాంచీవరం బార్డర్ టైప్ వస్తుందండి. శారీ అయితే చాలా లైట్ వెయిట్ అండి. గోల్డ్ జరీతో నేయడం జరిగిందండి. ఫ్లవర్ డిజైన్ వస్తుంది. అదేవిధంగా మధ్యలో గ్యాప్ బార్డర్ వచ్చేసి మళ్ళీ కింద కూడా ఫ్లవర్ డిజైన్ అయితే రావడం జరిగిందండి. పింక్ పైన గోల్డ్ జరీతో నేయడం జరిగిందండి. శారీ వచ్చేసి ఇంకా గ్రే కలర్ వస్తుందండి. దీని పళ్ళు వచ్చేసి డార్క్ పింక్ వస్తుందండి. డార్క్ పింక్ వచ్చేసి ఫ్లవర్ డిజైన్ అయితే రావడం జరిగిందండి. గోల్డ్ జరీతో వస్తుందండి.
దీని బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ అయితే వస్తుందండి. ఇదిగోండి, ఎంత హెవీ వర్క్ అయినా చేయించుకోవచ్చండి. మగ్గం వర్క్ కానీ కంప్యూటర్ వర్క్ కానీ చేయించుకోవచ్చండి. చితికిపోవడం అలాంటివి ఏమి ఉండదండి. బార్డర్ కూడా హ్యాండ్స్కి కూడా అదే విధంగా బార్డర్ కూడా డిజైన్ వస్తుందండి హ్యాండ్స్కి బ్లౌజ్కి. దీని కాంబినేషన్ వచ్చి చాలా బాగుందండి. ఇదే కాంబినేషన్ కాకుండా మీకు కావాల్సిన కాంబినేషన్స్ అన్నీ సురేష్ ఉప్పాడ శారీస్లో అవైలబుల్గా ఉన్నాయండి. ఈ శారీ అయితే మీకు నచ్చినట్లయితే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. వన్ శారీ అయినా ఖచ్చితంగా సేల్ చేస్తామండి. ఇప్పటి వరకు చూసారు కదండి శారీస్ అన్నీ. వాటిల్లో మీకు ఏమైనా నచ్చినట్లయితే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. వన్ శారీ అయినా సరే ఖచ్చితంగా సేల్ చేస్తామండి.